మన హిందూ ధర్మంలోనే మునులకు ఋషులకు ప్రత్యేకమైన స్థానం. వాళ్ళు చిన్నతనం నుంచి కఠోరమైన బ్రహ్మచర్యం పాటిస్తూ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ పంచభూతాలను సైతం తన అధీనంలో ఉంచుకునే తపోశక్తిని పొందుతారు. అలాంటి గొప్ప ముని కథే ఈ ఋష్యశృంగుడి కథ. పుట్టిన తనం నుంచి తన తండ్రి ఆడా మగ అనే భేదం తెలియకుండా పెంచారు. తీవ్రమైన కరువు కాటకాలతో బాధపడుతున్న ప్రజలను ఎలా కాపాడడం అని అంగదేశానికి రాజైన రోమపాదుడు పురోహితులను అడిగినప్పుడు, సంపూర్ణ బ్రహ్మచర్యం అవలంబిస్తూ ఉన్న ఋష్యశృంగుణ్ణి రాజానికి పిలిపించండి, మన నగరంలో కాలు మోపగానే వానలు కురుస్తాయి అన్నారు. నగరంలో ఉన్న స్త్రీలను పిలిపించి ఋష్యశృంగుణ్ణి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. విభాండక మహాముని ఆశ్రమంలో లేని సమయంలో ఆ స్త్రీలు ఋష్యశృంగుణ్ణి రాజ్యానికి తీసుకువచ్చారు. ఈ విషయం విభాండక మహామునికి తెలిసిపోయింది.
ఆగ్రహంతో కొడుకును వెతుక్కుంటూ అంగదేశానికి విభాండక మహాముని పయనమైన విషయం రోమపాదుడికి తెలిసిపోయింది. రోమపాదుడు మార్గమధ్యంలో ఏమి చేశాడో తెలుసుకోవడానికి ఈ వీడియోని క్లిక్ చేయండి.